నాలుగు నెలల్లో దుర్గం చెరువు ఎఫ్‌టీఎల్ వివాదానికి తెర. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుంటామన్న లేక్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్. హైడ్రా కార్యాలయంలో దుర్గం చెరువు పరిసర వాసులతో సమావేశం. దుర్గం చెరువు ఎఫ్‌టీఎల్ విషయంలో వివాదాలకు ఆస్కారం లేకుండా నాలుగు నెలల్లో శాశ్వత పరిష్కారం చూపుతామని లేక్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్, హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్ చెప్పారు. ఎఫ్‌టీఎల్ నిర్ధారణలో సంబంధిత ప్రభుత్వ శాఖలతో పాటు ఐఐటీ, బిట్స్‌పిలానీ, జేఎన్‌టీయూ వంటి విద్యా సంస్థల ఇంజనీర్లను కూడా దుర్గం చెరువు ఎఫ్‌టీఎల్ నిర్ధారణలో భాగస్వామ్యం చేస్తామన్నారు. నేష‌నల్ రిమోట్ సెన్సింగ్ సెంట‌ర్, స‌ర్వే ఆఫ్ ఇండియా, స‌ర్వే ఆఫ్ తెలంగాణ, రెవెన్యూ, ఇరిగేష‌న్, జీహెచ్ ఎంసీ, హెచ్ ఎండీఏ ఇలా అన్ని శాఖలను ఇందులో భాగస్వామ్యం చేసి సమస్యకు పరిష్కారం చూపుతాం. ఎన్ఆర్ఎస్సీ శాటిలైట్ ఇమేజ్లను, స‌ర్వే ఆఫ్ ఇండియా రికార్డులను శాస్త్రీయ పద్ధతుల్లో అధ్యయనం చేసి తర్వాత తుది నివేదికను రూపొందిస్తాం.